Get up with it, man! Don't be friends.
Sir sir ముప్పై రెండు రూపాయలైంది సార్.
ఇచ్చే.
ఇచ్చేది నేను కాదు, మీరివ్వాలి.
ఏంటి ఈ బంగారంలో డబ్బులు అడుగుతున్నావా?
అయితే నీ మెళ్ళో చైనీస్ ఇచ్చేయి.
తీసుకా.
ఏంటి అడగనిచ్చావు?
ఇది బంగారం కాదు, కుత్తే. నేను బంగారాన్ని. ఇక్కడ అంజలి అనే అమ్మాయి ఉంది తెలుసా?
తెలుసు, పై పార్షన్లో ఉంటుంది. ఇందుకు మీరెవరు?
అంజలి బావని బంగారాన్ని.
నిన్ననేగా మీ లెటర్ వచ్చింది, అప్పుడే వచ్చేసారు మీరు.
లెటర్తో పాటు నేను కూడా బయలుదేరి వచ్చాను. నేను ఎప్పుడు అంతే, ఎందుకు ఎప్పుడు ఎలా క్యూ ఎందుకు వస్తానో నాకే తెలియదు, కానీ రావాల్సిన నేను కరెక్ట్గా వస్తాను. That is బంగారం, రైట్?
సార్ మీకేం కావాలన్నా నన్ను అడగండి, మీకోసం ప్రాణాలైన ఇస్తాను సార్.
నేనే ప్రాణాలు తీస్తాను, కానీ ఎవరైనా ప్రాణాలు ఇస్తే నేను తీసుకోను.
Sir.
Keep this half ticket. Hi Anjali, ఎలా ఉన్నావు?
బానే ఉన్నాను బావా, నువ్వెలా ఉన్నావు?
ఈ బంగారం ఎప్పుడు హ్యాపీగానే ఉంటాడు, అవతల వాళ్ళని ఎప్పుడు హ్యాపీగా ఉండనేవాడు.
ఇంకా దొంగతనాలు రౌడీయిజం చేస్తూనే ఉన్నావా?
నో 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 మొత్తం మనిషి.
నిజమా?
ప్రొఫెషనల్ కిల్లర్గా ప్రమోషన్ తీసుకున్నాను.
ఎవరిచ్చారు ప్రమోషను?
నాకు ఒక్కడేవడం ఏంటి, నేనే తీసుకున్నాను.
అయ్యో, ఈ కథ ఏంటి?
నీకోసమే. ఒంటరిగా ఉంటున్నావు కదా, నిన్నెవడైనా కన్నెత్తి చూసినా పన్నెత్తి మాటన్నా వాడికి నేను సమాధానం చెప్పను, ఈ కత్తి సమాధానం చెప్తుంది.
ఓహో
<laughs>
అంజలి, ఆఫీస్కి వెళ్ళటానికి రెడీయా?
చిన్న, ఈయన మా బావ బంగారు.
నమస్తే సార్.
నమస్తే.
టిఫిన్ తిన్నావా?
లేదు చిన్న, ఆకలేట్లేదు.
ఏ ఒంట్లో బాలేదా?
ఏం తినాలనిపించట్లేదు, ప్లీజ్.
పొద్దునే ఏదో ఒకటి తినాలమ్మా, కనీసం రెండు బ్రెడ్ ముక్కలైనా.
నువ్వెప్పుడు అంతే చిన్న, నా మాట వినిపించుకోవు.
కత్తి ఎక్కడా? Thanks అండి. కొంచెం తినాలమ్మా.
వీడేంటి మర్డర్ చేయడానికి తీసుకొచ్చిన కత్తితో జామ రాస్తున్నాడు? వీడితో కొద్ది జాగ్రత్తగా.
లేట్ అయిపోయింది, బయలుదేరుందా? ఇదిగోండి,
ఓకే బావా, సాయంత్రం కలుస్తాం, బాయ్.
ఉంటానే.
అరే అంజలి బావేంట్ర రావడం పెద్ద బిల్డప్ గా వచ్చాడు, చూడడానికి జోకర్లో ఉన్నాడు.
అన్నా వస్తున్నాడు, వస్తున్నాడు చూడు, చూడు.
అదే అన్నా అన్నా నమస్కారం అన్నా. ఇప్పుడే ఇప్పుడే మీ గురించి చాలా గొప్పగా మాట్లాడుకుంటున్నాం
నేనే పెద్ద దొంగని, పైగా ప్రొఫెషనల్ కిల్లర్ని, నాకే మస్క కొడతారా?
అన్నా. ఏమనుకోవద్దు, నువ్వు నెంబర్ వన్ దొంగ కదా, మరి పోలీసులకి ఎందుకు దొరకలేదు?
ఎలా దొరుకుతాను? మారు వేషాల్లో ఉంటాను కదా.
మరువేషమా?
మీరందరూ ఒకసారి అటు తిరగండి.
ఓకే తిరగండి. ఆడు ఏం చేస్తున్నాడో మనకు తెలియదు అనుకున్నాడు యాదవా. ఆయన గుర్తుపట్టినట్టు యాక్టింగ్ చేయండి అందరూ.
ఇప్పుడు ఇటు తిరగండి.
అయ్యో అయ్యో, ఏమండి ఇక్కడ బంగారం వాడు ఒకరు ఉన్నారండి. ఏంటండి? ఏమండి? అరే నువ్వు చూసావా?
లేదే.
నువ్వు నువ్వు ఏమండి బంగారం కనిపించలేదండి.
లేదే.
నేనే బంగారాన్ని చూసారా, కనిపెట్టలేకపోయారు.
మీరా? అబ్బా, మీ దగ్గర ఇంత టాలెంట్ ఉందా?
ఇంత టాలెంట్ ఉన్న నన్ను, నా కత్తిని ఓ అమ్మాయి ముందు ఒకడు అవమానించాడు. ఆ అమ్మాయి ముందే వాడిని అవమానించాలంటే నేనేం చేయాలి?
Very simple. ఆడవాళ్ళు బట్టలు మార్చుకుంటుంటే ఎవరైనా చూస్తే వాళ్ళకు భయంకరమైన కోపం వస్తుంది. నువ్వు చెప్పిన తన్ని ఆ అమ్మాయి డ్రెస్ చేంజ్ చేసుకుంటప్పుడు లోపలికి వెళ్ళేటట్టు చూడు, అంతే. ఆ అమ్మాయికి విపరీతమైన కోపం వచ్చి గూప గుయ్యమనిపిస్తుంది. అప్పుడు ఆ అమ్మాయి చేతిలో వాడు అవమానపడ్డటా లేదా?
I love you, I love you.
I I ఎర్రి పప్ప.
బావా టిఫిన్ చేద్దు కానీ రా.
నేను స్నానం చేస్తున్నాను.
సరే నువ్వు స్నానం చేసిరా, ఈ లోపల నేను డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను.
హలో.
బంగారం గారు వాటర్ ఏమైంది ఏమంటారా?
కల కల నేను పర్సనల్ పర్సనల్.
ఓకే ఓకే ఓకే.
చిన్న అంజలి రూమ్లో నా సెల్ ఫోన్ మర్చిపోయాను, కొంచెం తీసుకొస్తావా? సింగపూర్ ఫోన్ చేయాలి ప్లీజ్.
ఏంటి ఇలా వచ్చావు?
నేనేం కావాలని రాలేదు, ఫోన్ తెమ్మని మీ బాబాయ్ పంపాడు.
నేను డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నాను కదా.
నువ్వు చేసుకో, నేను వెయిట్ చేస్తానుగా.
వద్దు, తొందర తీసుకుని వెళ్ళిపో. నా కోపం వస్తుంది, అలా చూడొద్దు.
అయితే కళ్ళు మూసుకో.
పాటికి చిన్నగండి అంజలి అని కొట్టుంటది.
ఎందుకు సార్?
ఎందుకంటే డ్రెస్ మార్చుకునేటప్పుడు వెళ్తే కొట్టదా? ఏంటి ఏడుస్తూ వస్తాడనుకుంటే నవ్వుతూ వస్తున్నాడు.
Thanks అన్నయ్య.
పని చెప్పింది నేను, నాకు తగ్గ చెప్తాడండి. ఏంటి?
నేను కదా అక్కడ.
మళ్ళీ సెల్ ఫోన్ మర్చిపోతే నాకే చెప్పానయ్యా.
తప్పకుండా, షూర్. ఎక్కడో ఏదో తేడా జరిగింది.